అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ Andhra Aadapaduchunandi. ఏదైతే గుళ్ళకైతే వచ్చాను, అన్ని చూద్దామండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Africa lo Andhra Aadapaduchu channel subscribe చేయండి ప్లీజ్. మనం గుడి లోపలికి వెళ్ళి ఏ ఏ దేవుళ్ళు ఉన్నారు, ఏ పెరుమాళ్ళు ఉన్నారు, గుడి ఎలా ఉంది అన్ని చూద్దామండి. నేను వెళ్తాను, నాతో పాటు మీరు కూడా వీడియోలోకి వచ్చేసేయండి అండి. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గరలో సీతానగరం, అక్కడ ప్రకాశం బ్యారేజ్ కి అటుపక్క కృష్ణా జిల్లాలో ఇంద్రకీలాద్రి. అలాగే ప్రకాశం బ్యారేజ్ కి ఇటు పక్క వచ్చామనుకోండి, ఇటు పక్క వస్తే గుంటూరు జిల్లా అవుతుంది. గుంటూరు జిల్లాలో సీతానగరంలో విజయకీలాద్రి. ఇది కొండ మీద ఉంటుంది. ఈ కింద నుంచి మనకి బస్ ఫెసిలిటీ ఉంటుంది. మొత్తం ఒక నాకు తెలిసి తిరుపతి ఘాట్ రోడ్ లాగా ఉంది. తిరుపతి ఘాట్ రోడ్ లాగా ఉంది. ఒక 5 టర్నింగ్లు ఉన్నాయి. కొండ మీద దేవుళ్ళు ఉన్నాయి. ఇది శ్రీ త్రిదండి జీయర్ స్వామి వారు అయితే ఇవన్నీ కూడా ఆలయ నిర్మాణం చేశారు. సో ఇవన్నీ లోపల ఏమేమి గుళ్ళు ఉన్నాయి అన్ని మనం వీడియోలో చూద్దామండి.
కొండ దిగువ భాగంలో పెద్ద ప్రాంగణం ఉంటుంది. అక్కడే వెంకటేశ్వర స్వామి కోవెల అయితే ఉంటుంది. అక్కడి నుంచి బస్సు మనకు మొదలవుతుంది. ఇట్లా బస్ సర్వీస్ అయితే ఉంటుంది కొండ మీదకి వెళ్ళడానికి. ఇది ఏం చేస్తుందంటే ఇక్కడి నుంచి భక్తులను ఎక్కించుకుంటుంది. పైదాకా వెళ్ళిన తర్వాత పైన కొండ మీద ఉన్న భక్తులు తీసుకొచ్చి మళ్ళీ కిందకి డ్రాప్ చేస్తారు. ఈ రకంగా బస్ సర్వీస్ అయితే ఉంటుంది.
పాయసం తర్వాత ఇచ్చుకుంటావా?
బస్ మీద కూడా మనకి చిన్న జీయర్ స్వామి వారి ఫోటోలు కానీ ఇవన్నీ మొత్తం కొండ మీద ఉన్న దేవుళ్ళ ఫోటోలు ఇవన్నీ మనకి ఈ చిత్రాలు అయితే మనకు ఉంటాయి, కనిపిస్తాయి. ఇలా ఒక క్యూ పద్ధతిలో బస్సును చక్కగా ఎక్కనిస్తారు. అయితే బస్సుకి టికెట్ ఛార్జ్ చేస్తారు మనకి కొండ మీదకి దింపడానికి. అక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కొండ మీద నుంచి కిందకి తీసుకురావడానికి రాను పోను up and down 30 rupees charge చేస్తారు, 30 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అయితే మనకి పైన వదిలిపెట్టేసిన తర్వాత మళ్ళీ అక్కడున్న భక్తులు తీసుకుని కిందకు వచ్చేస్తుంది. ఈ రకంగా అయితే బస్ సర్వీస్ ఉంటుంది. మనకి కింద నుంచి పై వరకు చేరడానికి ఒక 5-6 నిమిషములు అయితే టైం పడుతుంది.
మనకి గుడి ఎంట్రన్స్ లోనే ఇలా కాళ్ళు కడుక్కునే ట్యాప్లు అవన్నీ ఉంటాయి. అసలు నీళ్ళు చల్లుతున్నాం, ఏ ఏ గాలి తగిలిందో ఏమో. ఇప్పుడు ఈ లోపల అన్ని కూడా రకరకాల అన్ని దేవుళ్ళ యొక్క దేవాలయాలు ఉన్నాయి. ఏవేమి దేవుళ్ళు ఉన్నారో అవన్నీ మన లోపలికి వెళ్ళి ఒక్కొక్కటి కూడా చూద్దాం వివరంగాను.
ఇది విశ్వక్షేణుల వారి ఆలయం. ఇది విశ్వక్షేణుల వారి ఆలయం. ఆళ్వారు ఆచార్య సహిత శ్రీ విశ్వక్షేణులు, శ్రీ ఆళ్వారు ఆచార్య సహిత శ్రీ విశ్వక్షేణులు. విశ్వక్షేణుల ఆలయం దగ్గర కొబ్బరికాయ కొట్టేసుకుని లోపలికి తీసుకెళ్దాం. బాబాయ్ నాకు ఎంత భయం అయ్యి కొబ్బరికాయ కొట్టాలంటే. కరెక్ట్ గా సగాన్ని పగిలింది. Very lucky. జై శ్రీమన్నారాయణ. ఏం దేవుడు? దేవుడు
లక్ష్మీ సమేత విజయ రాఘవ.
మనం వచ్చాను. శ్రీ త్రిదండి జీయర్ స్వామి వారు వాళ్ళ తాతగారు ఈయన జీయర్ స్వామి పెద్ద ఆయన అనమాట. ఈయన విగ్రహం ఎంత అందంగా ఉందో అసలుకి. నిజంగా మనిషి ఎలా ఉన్నారో అలాగా కూర్చున్నట్లే ఉంది చక్కగాను. లక్ష్మణ సమేత విజయ రాఘవ పెరుమాళ్. ఇది హోమగుండం. ఇది ఇక్కడ ఇలాగా నిత్యం హోమం చేస్తూ ఉంటుంటారు. ఇక్కడ హోమగుండం ఇది. అలాగే ఇది సీతా లక్ష్మణ సమేత విజయ రాఘవ పెరుమాళ్ళు, భగవద్ రామానుజాచార్యులు వారిది. రామానుజులు అందరూ కూడా మొత్తము అక్కడ పెద్ద జీయర్ స్వామి, ఇది రామానుజాచార్యులు వారు, హనుమంతుడు. ఆహా, ఇక్కడ రుక్మిణి సత్యభామ సమేత విజయసారథి పెరుమాళ్ళు ఉంది. అంటే శ్రీకృష్ణుడే, ఆయనకి రకరకాల పేర్లు ఉన్నాయి కదా, దాంట్లో విజయసారథి అన్నా కూడా శ్రీకృష్ణుడే అన్నమాట. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు కానీ ఏదైనా మనకి పెరుమాళ్ళని ఊరేగింపు చేసినప్పుడు ఇవన్నీ వాహనాలు అన్నమాట. వీటిలన్నీ వాడుతూ ఉంటారు. వాహన సేవ కోసం ఉపయోగించే ఇవన్నీ కూడా గుర్రము, ఏనుగు, సూర్య భగవానుడు, ఇవన్నీ, గజవాహనం, అశ్వవాహనం, కల్పవృక్షం, గరుడ వాహనం, ఇంకా అది శేషవాహనం. సో ఇట్లా కల్పవృక్ష వాహనం ఇది. సో ఇలా అన్ని రకాల వాహనాలు ఇక్కడ ఉంచారు. అవసరాన్ని బట్టి ఇవి తీసి దీని మీద ఊరేగిస్తూ ఉంటారు విగ్రహాల్ని. వాళ్ళకి అది వచ్చినప్పుడు ఇంక ఇలా ఇవంతా ఇక్కడ కూర్చుంటాము వాళ్ళు ఇవంతా కూడా అప్పుడు బాగా ఏర్పాట్లు చేస్తారు వాళ్ళు రిలాక్స్ అవ్వడానికి. కానీ అదిను వచ్చిన వాళ్ళు చక్కగా కూర్చుందికి ఇలాగా బల్లలు ఇవి సిమెంట్ తోనే చేశారు. సిమెంట్ బెంచెస్ లా ఉన్నాయి. హాయిగా కూర్చుని మనకి ఇచ్చిన ప్రసాదం తినేసి రిలాక్స్ అవ్వచ్చు. ఒక పక్క కృష్ణా నది యొక్క ఆ చల్ల గాలి, అక్కడి నుంచి వచ్చే చెట్టు నుంచి ఆ గాలి ఎంత హాయిగా ఉందంటే భలే హాయిగా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్ గా ఉంది. సో ఇలా బెంచెస్ అవన్నీ కూడా బాగా ఏర్పాటు చేశారు. ఎవరు కూడా వచ్చిన వాళ్ళకి అడుగడుగునా అక్కడ కూర్చోవచ్చు చక్కగా. మంచినీళ్ళ సదుపాయాలు అయితే చాలా బాగున్నాయి, బాగా చేశారు. ఆ షెల్టర్ కూడా చక్కగా ఎండ పడకుండా అక్కడ పెట్టారు కదా, అది జనం ఎక్కువ వచ్చినా కూడా వర్షం అయినా ఎండ అయినా కూడా మనకి ఎక్కడ ఏమి ఎవరు ఇబ్బంది పడరు. హాయిగా షెల్టర్లు ఉన్నాయి ఎక్కడికక్కడైతే. ఇప్పుడు హనుమాన్ వారి ఆలయం ఇంకా నిర్మాణంలో ఉందన్నారు, ఇంక లోపలికైతే వెళ్ళలేదు. మిగిలిన అయిన వరకు మాత్రం చాలా బాగున్నాయి, చక్కగా ఉన్నాయి. అసలుకి విగ్రహాలు కూడా ఎంత అందంగా ఉన్నాయో కదా, చాలా కనుముక్కు తీరు విగ్రహాలు కూడా చాలా క్లియర్ గా ఉన్నాయి అసలుకి. ఈ రామాంజనేయ విగ్రహం ఎంత బాగుందో చూడండి. మనకి ప్రచార వాహనం మీద, ఆ వాహనం మీద అంటే ఆ బస్సు మీద ప్రచార వాహనం రామదూత ఉంటుంది. ఆ వాహనం మీద ఈ విగ్రహాన్ని పెడతారు, అది అక్కడ అలా ఉంటుంది అనమాట. ఇలా రెండు విగ్రహాలు అనమాట. ఇది మాత్రం ఊరేగింపుకి వెళ్తూ ఉంటుంది అలా బస్ మీద పెట్టి. శ్రీ భూనీల సమేత వైకుంఠనాథ పెరుమాళ్ ఆలయం ఇదైతే వైకుంఠనాథ స్వామి ఆలయం ఇది. ఓకే, ఇది అకామిడేషన్ అన్నమాట. పూజారులు తర్వాత ఇప్పుడు విద్యార్థులు వాళ్ళు నేర్చుకుంటున్నారు కదా, వాళ్ళందరూ ఉండడానికి ఇప్పుడు అకామిడేషన్ కన్స్ట్రక్షన్ అవుతున్నది. ఇది వంటశాల అన్నమాట. ఇక్కడ ఏదైనా ప్రసాదాలు అవి వండుతారు కదా, అందుకే పెద్ద పెద్ద డబరాలు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. మంచినీటి సదుపాయం కూడా ఉంది, ఫ్రిడ్జ్, కూలింగ్ వాటర్ కూడా ఉన్నాయి ఇక్కడ. గోదా అమ్మవారు.
ఇంకా అష్టలక్ష్మి అమ్మవార్లు అయితే ఇట్లా కమలాకారంలో ఉంది గుడి, చాలా బాగుంది. ఇంకా 2-3 టెంపుల్స్ లో వీడియోకి అయితే అలౌ చేయలేదు. ఇంకా అక్కడ అలా అన్ని దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదం తీసుకున్నాను నేను. ఇంకా అక్కడి నుంచి నేను మళ్ళీ బస్సులో బయలుదేరి కొండ మీద నుంచి కిందకు వచ్చేసినాము. చాలా మంది అంటే చాలా మంది భక్తులు అయితే ఇక్కడ చూడటానికి వస్తున్నారు. మీరు కూడా ఎప్పుడైనా ఇంద్రకీలాద్రి చూడటానికి వచ్చినప్పుడు తప్పకుండా విజయకీలాద్రిని కూడా చూడండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు నమస్తే. Africa lo Andhra Aadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.